మహిమ కలుగునుగాక. సత్యవాక్య సహవాసములో దైవ సేవకులు మన మధ్యలో సాక్ష్యాన్ని పంచుకోవడానికి ఉన్నారు. దైవ సేవకుల పేరు పళనిస్వామి పళనిస్వామి చిత్తూరు ప్రాంతాన్ని నుంచి వచ్చారు, తమిళియన్స్.
పళనిస్వామి తమిళ.
కాబట్టి అందరూ దయచేసి ఈ సాక్ష్యాన్ని శ్రద్ధగా విందాం. దేవుడు ఏ సాక్ష్యాన్నన్నా మన ముందుకు తీసుకొచ్చాడంటే మనల్ని బలపరచటానికే.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయానికి దైవ సేవకులకు అప్పగిస్తాం.
ప్రైజ్ లార్డ్. దేవుడు నా మహిమే కలుగును కాక. ఈ సాక్ష్యం సాక్ష్యం చెప్పడానికి ఇచ్చిన సమయం బట్టి పాస్టర్ మాకు కూడి వచ్చిన అందరికీ ప్రభు నామములో మహిమే చెల్లించున్నాను. సారీ, నన్ను క్షమించుకోండి, లాంగ్వేజ్ ప్రాబ్లం. దేవుడు తెలుగులే చెప్తాను, మీరు వినండి. మా పేరు పళనిస్వామి. మా సొంత గ్రామం Kerala border in Tirunelveli district, in Tenkasi என்ற డిస్ట్రిక్ట్. మా ప్రాంతం ఆరు తలముర హిందూ పూజారి కుటుంబం. నాను మా తాతయ్య బిగ్ బిగ్ మంత్రగాడు. నేను ఎప్పుడు ఫోటో పెట్టుకుని తిరిగేది. ఈరోజు ఫోటో తీసుకుని రాలి, కోర్టులో ఉన్నది, రూమ్లో అంటే పెట్టేసినాను. బట్ దేవుడి కృప, మా నాయన కుమారస్వామి గుడిలో పూజ చేసినప్పుడు మా నాయనకి యేసు ప్రభు దర్శనమిచ్చి, ఈ కుమారుడు నా ఆశ్రమతులు చేర్చిన వాళ్ళకి యేసు ప్రభునుడి సిల్వ దర్శనం కనబడి, నేను మా కుటుంబத்திలో నాలుగవది వ్యక్తి. మాకు two four brothers, two sisters. అప్పుడు దేవుడు నన్ను చిన్నప్పుడు పుట్టిన వెంటనే మా గ్రామతుల నుండి టూ కిలోమీటర్ ఫస్ట్ ఫస్ట్ ఇండియాలో Assembly of God church in foundation ఉన్న స్థలం ఇన్ కేరళ బార్డర్. ఆ స్థలத்துல ఒక ఫాదర్ వచ్చి మా ఇంటికి ఎప్పుడు ప్రేయర్కి వచ్చినప్పుడు మీ ఆశ్రమ హాస్టల్కి నా కుమారుడికి ఒక సీటు తీసి అని నన్ను అక్కడ పుట్టప్ చేసినారు. అప్పుడు త్రీ ఇయర్స్ ఓల్డ్ నా చిన్నప్పుడు. వెంటనే నన్ను హాస్టల్లో చదువులకు పంపించిన వెంటనే అక్కడ చదువుతూ ఉన్నాను. మార్నింగ్ డివోషన్ ఉన్నది, నైట్ డివోషన్ ఉన్నది, చదువు ఉన్నది, అన్నీ మేము ఒక టెన్ పీపుల్ ఆర్ఫన్స్. అప్పుడు దేవుడు నాకు పన్నెండు ఏండ్లు ఉన్నప్పుడు నాకు బాధ, జ్వరం, భయంకరమైన పరిస్థితి వచ్చినది. ఎందుకు నన్ను నాయన అక్కడ ఆశ్రమంలో చేసిన వెంటనే మళ్ళీ ఎవరు రాలేదు. ఒక మాట చెప్పినారు, నీ ఇంటికి రాకూడదు, ఇక్కడ ఆస్తి అంతస్తు నీకు ఏమొద్దు, అన్నా తమ్ముడు అక్క చెల్లెలు ఇంటికి పోవద్దు, నీ మంచిగా చదువు, ప్రార్థన చెయ్యి, ప్రభు సేవకి దేవుడు పిలుపు ప్రకారం ముందుకు పో, నేను కూడా నీ వెనకాల ప్రభు నమ్ముకుని వచ్చేస్తాను చెప్పినారు. హల్లెలూయా.
తర్వాత పన్నెండేళ్ళు ఉన్నప్పుడు దేవుడు నాకు సిలువైనుடைய దర్శనం ఇచ్చినారు. మా జన్మ కర్మ భావం జనరేషన్ సాపు కట్టు ద్వారా నా భయంకరంలో రోగతులో పడిపోయి నడువలేకుండా పరిస్థితిలో ఉన్నప్పుడు మా ఆశ్రమంలో ఆల్ నైట్ ప్రేయర్ జరుగుతూ ఉన్నది. అప్పుడు ఆల్ నైట్ ప్రేయర్లో సేవకుడు వచ్చి ప్రార్థన చేసిన వెంటనే నా పైన పరిశుద్ధాత్మ శక్తి దిగినది, నాకు విడుదల అయినది. ప్రభు ముఖముఖమా దర్శనలో నాకు ఏర్పాటు చేసుకున్నారు. హల్లెలూయా. సెకండ్ థింగ్, అప్పుడు త్రీ ఇయర్స్ పన్నెండులందు పద్నాలుగు సిక్స్టీన్ ఇయర్స్ వరకు I study in ప్రార్థన బైబిల్ కాలేజ్. అక్కడే నాకు నేర్పించినారు. నేను ఇమర్షన్ పాస్ బ్యాప్టిజం తీసుకున్నప్పుడు నాకు ఎవ్వరూ ఏం పేరు పెట్టలేదు. అందరి దగ్గర అడిగినప్పుడు మీ మంత్రవాది కుటుంబం, పూజారి కుటుంబం, మాకు మంత్రాలు చేస్తారు, మేము మీకు ఏం చేయని చెప్పినప్పుడు దేవుడు దర్శనతుల నాకు డానియల్ను రాసి చూపించినారు. హల్లెలూయా. And the immersion baptism age of sixteen ten ten seventy six baptism వాటర్లో దిగిన వెంటనే ఒక సూర్యగ్రహణం మారి వచ్చినది. మేము పది మంది బ్యాప్టిజం తీసుకున్నాము. అప్పుడు తీసుకున్న వెంటనే దేవుడు నీ పేరు ఏమని అడిగినప్పుడు డానియల్ను నాకు రాసి చూపించిన. హల్లెలూయా. అప్పుడు బయట వచ్చి సిక్స్టీన్ టు నైన్టీన్ దాకా కార్పెంటర్ చదివి, బైబిల్ కాలేజ్ చదివి, చిన్న చిన్న సేవలో పాల్పొంది ఉన్నప్పుడు నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ మా ఆశ్రమంలో హాస్టల్லேருந்து బయట వచ్చి మేము సొంత సేవ చేయడానికి దేవుడు నాకు పిలుపు ఇచ్చినారు. ఇందుకు ముందు మా సొంతమో బంధమో యారు వచ్చి టూకులో ఇంట్లో నేను ఇంటికి పోలేదు, వాళ్ళు తర్సీసేలు చేయలేదు, చూడలేదు, ఏం మాట్లాడలేదు. ఉన్నప్పుడు బ్యాప్టిజం ఎప్పుడు పొందుకున్నాను, మా డాడీ ఆ రోజు ఈవినింగ్ వచ్చినారు. ఫస్ట్ బల్లారం తీసుకున్నప్పుడు నీవు బ్యాప్టిజం పొందుకున్నావు, ప్రభు నాకు మాట్లాడినారు, నేను కూడా బ్యాప్టిజం పొందుకొని మీ వెనకాల వస్తాను, నీ ప్రజలకు దేశத்துకు సంఘముకు ఒక ఉప్పు సాల్ట్గా ఉండు, ఒక దీవస్తంభమా నిలబడు, వెనకాల చూడకూడదు, కష్టపడు, దేవుడు ఇచ్చిన ఆశ్రమం అనాథలకు విడో అందరికీ సహాయం చేసి ముందుకెళ్ళి దేవుడు నీ తోడ ఉన్నారు, నా చనిపోయినా కూడా నన్ను చూడవద్దని చెప్పేసిన. హల్లెలూయా. అప్పుడు ఏం ప్రభు ప్రభు బైబిల్ కాలేజ్ చదివి అన్నీ రెడీ అయిన ఉన్నా, నాకు ప్రభు మాట్లాడి ఎక్కడ పోవాలో ఏం చేయాలనో నాకు ప్రభు మొదట మొదట రాసి చూపిస్తారు ఆ కోల్డ్ లెటర్లో. అంత రాసి చూపించిన వెంటనే ప్రభు ఆత్మ నాకు వినపడుతుంది. థర్డ్ థింగ్, ఆ స్థలத்துல పోయి నిలబడతాను. పోతూ అక్కడ ఎవరి దగ్గర పోవాలో, ಯಾವ ప్రాంతం పోవాలో, ಯಾವ స్టేట్కి పోవాలో, ఆ స్థలத்துకు పోయినప్పుడు అక్కడ ఉన్న ప్రజలకు నాకు దర్శనం ఇస్తారు, నన్ను వాళ్ళ ద్వారా చేరుస్తారు. భాషలు మాట్లాడుచినప్పుడు వాళ్ళ దగ్గర నుండి సేవ మొదలుపెట్టి అట్లే దేవుడి సేవలే కొనసాగుతూ ఉన్నది.
కాబట్టి నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ మా సొంత ఊరు ప్రాంతం అన్నీ విడిచిపెట్టి వచ్చినప్పుడు మొదట మొన్న బెంగళూరు పట్టణానికి మిషనరీ ప్రయాణం పంపించిన వెంటనే ఇద్దరు వ్యక్తులు సిపిఎం పెంటెకాస్ట్ పాస్టర్స్ ఇద్దరు తల్లి తండ్రి వచ్చి నన్ను అభిషేకించి నన్ను ప్రార్థన చేసి బెంగళూరు పట్టణం ఫస్ట్ ఫస్ట్ పంపించినారు. అక్కడ వచ్చి ఉన్నప్పుడు I C I director in the Assembly of God Church in foundation Shivaji Nagar ప్లేస్లో నన్ను నడిపించి కేరళ ఫ్యామిలీ ఆ పాస్టర్ ఇంటికి అంటే అమ్మ పాస్టర్ అమ్మ ప్రార్థన చేస్తుంది. వాళ్ళ హస్బెండ్కి చెప్పినది అక్కడ ఇద్దరు వ్యక్తులు వస్తారు, మన ఇంటికి పిలుచుకొని రండి, మన ఇంట్లో రూమ్ ఇచ్చి మా సేవకి కొనసాగకి పని చేసుకొని సేవ చేస్తారని చెప్పి పంపించినారు. వచ్చినారు, బస్ స్టాండ్ దగ్గర నిలబడిచినారు. మేమేం పోయినాము, మా బైబిల్ చదివినప్పుడు చూసినారు, నన్ను పిలుచుకొని పోయినారు. మనకు ఇంకోరు నా ఎంబడి ఇంకోరు బ్రదర్ కూడా వచ్చినారు. మేము ఇద్దరు ఫోల్ పోల్ట్రీ ఫామ్ ట్రైనింగ్ నేర్చుకొని సేవ చేసుకొని వారి కార్యక్రమం కర్ణాటక పదిలో ఉంటాను. ఈ సెంటర్లో నాకు దేవుడి పిలుపు ప్రకారం నాకు మ్యారేజ్ ట్వంటీ ఫైవ్ అసెంబ్లీ యొక్క చర్చిలో మ్యారేజ్ అయినది. ఆ చర్చి మ్యారేజ్ అయిన తర్వాత నా భార్య సత్యమని అక్కడే మంత్రాలు చేసి విడిపోయి నడవకుండా పోయినది. ఈ మంత్రాలు ఎవరు చేస్తారన్నా నాకు మా సొంత అన్నయ్య చెయ్యకూడియ వ్యక్తి, మా తాతయ్య ఆస్తి, అందరూ ఆస్తి, పూజ గుణాలు చేయకూడియ இந்த கூடிய எல்லா ఆస్తిகளையும் ఎత్తుకొని అందరికి మంత్రం పూజ ఇదే చేయకూడియ పని. అప్పుడు ప్రార్థన చేసి దేవుడు విడుదల ఇచ్చి నా తోడ బెంగళూరు తీసుకొని వచ్చి సేవ చేసుకొని నాకు ఒక కుమారుడు అనుగ్రహం దేవుడు ఇచ్చినారు. ఆ కుమారుడు చదువు పెట్టి బైబిల్ కాలేజీ చదివించి ఈ చిదంబరం என்ற கிராமத்தில் పాస్టర్గా ఉన్నారు. ఆయన గ్రాండ్ సన్ గ్రాండ్ డాటర్ ఉన్నది. ఆయన ఇండిపెండెంట్ సేవ చేసుకొని పది మందికి సహాయకుడిగా దేవుడి దర్శనంలో ఉన్నారు. నన్ను సూరత్కి చిత్తూరుకు వస్తారు, వెళ్తారు. బెంగళూరు పట్టణంలో இருந்து మొదట మొదట దర్శనం హైదరాబాద్ డాక్టర్ పుల్కూరి ఆబ్రహాం వాళ్ళుடைய కుటుంబం ఎయిటీలో నాకు దర్శనం ఇచ్చి పిలుచుకుంటూ వచ్చినారు. హైదరాబాద్ పట్టణం వచ్చి నలభై ఏళ్ళు అయినది. వాళ్ళ ఇంటికి దేవుడు నడిపించినారు. అది ద్వారా బాబు ప్రవీణ్ మాకు పరిచయమైనది. ఆ బాబు పరిచయ ప్రవీణ్ ద్వారా మీ దగ్గర రావదికి దేవుడు నాకు దేవుడు నడిపించినారు. యాక్చువల్లీ నా రెండు రోజుల కన్నా ఇక్కడ వచ్చి పది రోజులు ఇప్పుడు అయింది. నేను ఊరికి పోవాలని అనుకున్నాను, లేదు దేవుడు పోవద్దు, అకే నిన్న పిలుచుకుంటూ వచ్చినాను. కొన్ని రోజులు హైదరాబాద్ పట్టణంలో నేను కొంతమంది ప్రాంతం ఇస్తాను, అక్కడ పాగాలు కోటలు నిర్మూలం చెయ్యాల, నీ పని ప్రార్థన చేయకూడే పని, నీకు ఏం కావాలో అన్నీ అనుకూలం చేస్తాను. దేవుడు మాట్లాడి పిలుచుకుంటూ వచ్చి ఇక్కడ వచ్చి ఒయ్య విషయంగా ప్రాంతలో ఇప్పుడు ఉన్నాను. ఇక్కడ మన అనేక సంఘం, అనేక ప్రాంతం, అనేక మిషనరీகளை తయారు చేసి వాళ్ళ కండ్రిகளுக்கு దేవుడు దర్శనం ద్వారా ప్రారంభి అనేక వంద సేవకి పంపియదు నాకు ఇచ్చిన దర్శనం. సంఘ అభివృద్ధి చెయ్యదు మా దర్శనం. ఐక్య ప్రేమతో ఒకరికొకరు ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళ సేవల ముందు కొనసాగక నాకు ఇచ్చిన దర్శన వరం. కాబట్టి నా నాయన చనిపోదుకు ముందు నాకు చెప్పిన, నేను చనిపోతాను, నీవు రావద్దు అని చెప్పిన వెంటనే వన్ టూ మంత్స్ ఫోన్లో మాట్లాడి బ్యాప్టిజం తీసుకున్నారు. రోమన్ క్యాథలిక్ బ్యాప్టిజం తీసుకున్నారు, తర్వాత మిషనరీల బ్యాప్టిజం తీసుకున్నారు. దేవుడి రాజ్యానికి వెళ్ళిపోయి ముప్పై ఐదు ఏండ్లు అయిపోయింది. హల్లెలూయా. ఈరోజు మా అక్క అక్క చనిపోయినారు, అన్నయ్య చనిపోయినారు, తమ్ముడు చనిపోయినారు. మా సొంత బంధం ఆబ్రహాం చెప్పినదిగా ఫస్ట్ నీ ఇనం, నీ ప్రాంతం, నీ స్వగ్రామం, అన్ని భూమిలో ఉన్న అన్ని ఇడిచిపెట్టి నా ఎంబడి రా అని చెప్పినట్టుగా దేవుడు నిన్ను నడిపించి ఇండియా భారతదేశంలో ఇయర్కి రెండు తరం నేను తిరిగి తిరిగి వస్తాను. బొంబాయి, కలకత్తా, అండమాన్, గుజరాత్ పలు స్థలంలో దేవుడి దర్శనాలు నడిపించినారు. అక్కడక్కడ స్థాపనలు తయారు చేయదు, మిషనరీకి ఇచ్చేసి నేను రావదు దేవుడు ఇచ్చిన నాకు దర్శనవరం. కాబట్టి ఈ సమయం ఇచ్చిన పాస్టమా ఈ స్థలతో కూడా మా జీవితం అన్నిటిని కూడా మా ఇది మందరం ఒరే సంఘం, one faith, one power, one విశ్వాసం, వన్ వేర్డ్ ఆఫ్ గాడ్ నాలెడ్జ్. మనం சுய రక్తத்தில் సంపాదింపట్ట కుటుంబం ఒకరికి ఒకరికొరికి ప్రేమలో పాల్పొంది ముందుకు రావడానికి అనేక ఎత్తపడ సంగతికి ఈ సంఘం ఓ జీవ జీవనుள்ள సంఘமாக, ఇది ఆశీర్వదింపబడ సంఘமாக అనేక స్థలத்துக்கும் కట్టుகள் విప్పి అనేకులకు ஒரு ఆత్మీయ తల్లియాக దేవుడు మిమ్మల్ని హెచ్చించి కనపరిచి మహిమ పొందుకుంబడి ಯಾವ ఊరు, ಯಾವ స్థలం, ಯಾವ ఏరియాలో இருந்தாலும் మీ కొరకే, మీ కుటుంబం కొరకే, సేవ కొరకే నా ప్రార్థన సహాయం ఎక్కడ ఉన్నాను కూడా ఉన్నది. మీరందరూ మన కుటుంబం, ఆయన రక్తத்தில் కలిగిన కుటుంబం. అక్కడ అమ్మ చెప్పినట్టుగా ఒకరికొకరు ప్రేరణ పాల్పొంది ముందుకు కొనసాగపడాల. సంఘం బ్రోకన్ చేయకూడదు, సంఘం ఐక్యపడాల. ఇద్దరు ముగ్గురు కుటుంబమే ఒక సంఘం, భార్యాభర్తలే సంఘం. ఇద్దరు ముగ్గురు నా నామంలో ఎక్కడ ఉన్నారో అదే సంఘమా ఉన్నది. కాబట్టి ఆఖరి రోజులో ఉన్నాము. సైతాన్ ఎంత రకத்தில் ಯಾವ రీతిగా ఉంది అది పురోకం చేయదు, మోసం చేయదు, ప్రభునామం ఖరాబ్ చేయదుకి ఎన్నో రకాల వస్తూ ఉన్నది. ఉన్నప్పుడు కూడా అన్ని తుఫాన్లను దేవుడు మార్చి ఓ రూపాంతర సంఘமாக మిమ్మల్ని హెచ్చించి కనపరుస్తారు. దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. దేవుడికి இந்த చిన్న సాక్ష్యం ఇచ్చే కృపకి దేవుడికే మహిమే కలుగును కాక. నన్ను పిలుచుకుని వచ్చిన ప్రవీణ్ కుటుంబத்துக்கும் మా అక్క గారికి చెల్లెకు అందరికి, మీరందరూ మా కుటుంబమే. నా మీకు ఒక అన్నయ్య ఏజ్ సిక్స్టీ సిక్స్ దేవుడి కృప.
ఏసి దేవునుடைய கிருபைయాல் అన్ని ప్రాంతం, అన్ని ఏరియా, అన్ని నీళ్ళు తాగుతాను, అన్ని పడుతున్నారు, అన్ని ఏరియాలు తిరిగి తిరిగి వస్తూ ఉంటాను. దాదాపు నలభై మూడు ఏళ్ళు అయిపోయింది హైదరాబాద్కు వచ్చి. ఇన్ని ఏళ్ళంది ఎన్నో రకాల దేవుడు నడిపించి హెచ్చించి కాపాడుతూ ఉన్నారు. నా కొరకే, నా భార్య పిల్లల కొరకే ప్రార్థన చేయండి. మీ కొరకే, మీ సంఘం కొరకే అందరికీ మా ప్రార్థన సహాయం ఎప్పుడూ ఉన్నది. దేవుడికి మహిమే కలుగును కాక. ఆమేన్.
సేవకులకి హృదయపూర్వకంగా వందనాలు. మరి దేవుడు ఇంతవరకు ఒక మంచి సాక్ష్యం, ఒక మంత్ర కుటుంబాన్ని నుంచి దేవుడు, పూజారి కుటుంబాన్ని నుంచి, మంత్రాల యొక్క వాటి నుంచి దేవుడు సంపూర్ణంగా విడుదలనిచ్చి ఆయా ప్రాంతాల్లో అనేకుల్ని బలపరచడానికి. నేను అదే చెప్తానండి అందరినీ, పరిచర్యలు నానా విధములుగా ఉన్నాయి కానీ ప్రభు ఒక్కడే. ఎవరికి ఏ పాత్ర ఇచ్చాడో గ్రహించి చేయాలని నేను పదే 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 చెప్తాను అందరికీ. స్తోత్రం. అందరూ పాట పాడేవాళ్ళు అయితే ప్రార్థన చేసేవాళ్ళు ఎవరు? అందరూ ప్రార్థించేవాళ్ళు అయితే పాట పాడేవాళ్ళు ఎవరు? కాబట్టి దేవుడు ఆత్మ ఒక్కడే, ఆరాధించే వారు కూడా ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. మనం ఏమై ఉన్నామో మొదట ఆయన దగ్గర నుంచి కనుక్కోవాలి. దేవా, నన్ను ఏం చేయడానికి నువ్వు పుట్టించావు ఆయన నన్ను అడగాలి.
ఆమేన్.
నేనైతే చాలా గర్వంగా చెప్తాను, భ్రష్టత్వంలో ఉన్నటువంటి ఆత్మను రక్షించడానికి దేవుడు నన్ను నిలవబెట్టుకున్నాడు. అదే మాట దేవుడు సేవకుడు ద్వారా మొదట చెప్పాడు.
హల్లెలూయా.
రెండవదిగా అనేకమైనటువంటి సేవకులు ఈ స్థలం నుంచి బయటికి వెళ్ళబోతున్నారని చెప్పాడు. అనేకుల కట్లు తెంపబోతున్నారు, అనేకుల కన్నీళ్లు తుడవబోతున్నావు నువ్వని దేవుడు చెప్పాడు. ఎందుకంటే ఇది దేవుని కార్యం. అండ్ మెయిన్ స్పెషల్ ఏంటంటే సంఘ కాపరిగా నేను నిలవబెట్టానని సేవకుడు ద్వారా దేవుడు మాట్లాడాడు. నా పిలుపు అదే, నా రూఢి అదే. మీరు కూడా మీ విషయంలో దేవుని చిత్తం ఏమైందో కనుక్కుని ముందుకెళ్తే మంచిది. దేవుని మహిమ కలుగును గాక. మరి మన మధ్యలో ఉన్నటువంటి జ్యోతం వచ్చి ఒక పాట పాడతారు. తర్వాత మనము ప్రవీణ్ గారు వాక్యం చెప్తారు.